హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని యొక్క కృపను బట్టి మనము క్షేమంగా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మన పట్ల చూపుతున్న కృపలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞులమై ఉందాము. మన దేవుడు మంచి దేవుడు, మనలను కాపాడే దేవుడు. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఆది కాండం ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, నీతో నా నిబంధనను స్థిరపరచుదును. Genesis six eighteen, I will establish my covenant with you. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు నిబంధనను స్థిరపరిచే దేవుడు అండి. మన పట్ల నిబంధన చేసే దేవుడు. నిబంధన అనే మాట ఈ పరిశుద్ధ లేఖనంలో మొట్టమొదటిసారిగా వాడబడిన మరి వచ్చిన భాగం అండి ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు కనుక మనం గమనిస్తే రెండు వందల సార్లు పరిశుద్ధ లేఖనాల్లో నిబంధన అనే మాట మనం చూస్తూ ఉంటామండి. ఈ హీబ్రూ పదానికి అర్థం ఏమిటి అంటే పిల్లరా, మరి రెండు బృందాల మధ్య, లేకపోతే రెండు వర్గాల మధ్య, మరి రెండు ఇద్దరు మనుషుల మధ్య చేస్తున్న ప్రమాణము అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. ఒకరికొకరు చేసుకునే ప్రమాణము, ఒడంబడిక అని కూడా పవిత్ర గ్రంథ తర్జుమాలో మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మనం చూస్తే నోవహుతో చేసిన నిబంధన, అలాగే అబ్రహాముతో, అలాగే ప్రియ దేవుని బిడ్డలారా ఇశ్రాయేలు జనాంగముతో మనకి నిబంధనలు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మన ప్రభువు మనకి ఒక నిబంధనని ఇచ్చాడండి. శిష్యులతో ఒక నిబంధన చేశాడు. మత్తయి సువార్త మనము ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో చూస్తే, ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ప్రియ దేవుని బిడ్డలారా, దీనినే క్రొత్త నిబంధన అని అంటారు. నిబంధన రక్తం అన్న మాట క్రింద పుట్నోట్లో క్రొత్త నిబంధన అని వ్రాయబడి ఉండడం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు నిబంధనను నెరవేర్చేవాడు, స్థిరపరిచేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనం చూస్తే మనకి రెండు నిబంధనలు ఇవ్వబడ్డాయి, పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధనను మనం చూస్తూ ఉంటే ఎక్కువగా మరి ఇశ్రాయేలు ప్రజలకు మరి సీనాయి పర్వతము మీద మోషే ద్వారా చేసిన నిబంధన మనకి కనబడుతుంది. మరి ఇక్కడైతే యేసుక్రీస్తు ద్వారా తన నమ్మిన బిడ్డలకు ప్రభు ఇచ్చిన నిబంధన కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ నిబంధనను మన పట్ల ఆయన స్థిరపరుస్తూ ఉండగా మనము స్థిరులమై ప్రభు కోసం బ్రతకాలి. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో మన పట్ల ఆయన నిబంధన నెరవేరుస్తూ ఉన్నాడు. తాను చేసిన ఒడంబడికను ఆయన నెరవేర్చి తీరుతూ ఉన్నాడు. మనలను దాని కొరకు స్థిరపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు యందు నిలకడగా నిలిచిన వారముగా స్థిరులముగా బ్రతుకుదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో ప్రభు నూతనమైన దీవెనలు మీకు ప్రసాదించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మీతో ఉన్నాడు. ప్రభు మిమ్మల్ని ఆనందింప చేస్తాడు. నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలతో నింపుతాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి, ఆశీర్వదించండి, దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. మాతో చేసిన నిబంధనలన్నింటినీ స్థిరపరిచే దేవుడా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభు. మాట తప్పని దేవుడు ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. సత్యవంతుడవు నువ్వు, న్యాయవంతుడవు ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నీ ప్రమాణము నాయన తండ్రి తప్పిపోని దేవుడవు తండ్రి నీకు స్తోత్రాలు. ఎంత ప్రేమ మైడవు ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన తండ్రి, మా కొరకు ఒక క్రొత్త నిబంధనను మీరు చేశారు. మా కొరకు మీ ప్రాణములని అర్పించారు ప్రభా. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ నిబంధనకు కట్టుబడి మేము జీవించడానికి ప్రభా, స్థిరముగా జీవించడానికి కృప చూపించండి. బిడ్డలను ఆశీర్వదించండి. వింటున్న బిడ్డలకు ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభా నాయన నిబంధనను మీరే వారిగా కాకుండా ప్రభా, నిబంధనకు ఒడంబడికకు కట్టుబడి జీవించే వారిగా మా ప్రియ బిడ్డలు ఉండడానికి నాయన, క్రైస్తవ జనాంగం ఉండడానికి ప్రభా, ప్రత్యేకించబడిన వాళ్ళుగా వేరుపరచబడిన స్థితిలో బిడ్డలు ఉండడానికి కృప చూపించండి ప్రభా. లోకానికి వేరే ప్రభా నాయన నీ సన్నిధిలో బ్రతుకున్నట్లుగా కృప చూపించండి. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. ఆయన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఈ దినాల్లో ప్రభా నాయన బలహీనతల్లోనైనా, అనారోగ్యాల్లో ప్రభా నాయన మంచాన పడి నాయన తండ్రి ఐసీయూలో ఉండి ప్రభా రకరకాలైన వ్యాధులతో వారికి యేసునామములో విడుదల కలుగును గాక. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకను ప్రభా నాయన మంచి ఆరోగ్యాలు ప్రసాదించండి. దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా మా బిడ్డలను దర్శించండి. ప్రత్యేకించి ప్రభా నాయన నాయన తండ్రి గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం అవివాహితులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. విద్య ఉద్యోగాలు లేని వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా నాయన. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు అనుగ్రహించి మహిమ పొందుకోమని మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండి ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధ ఆత్మ దేవుని దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.